ప్రతిభావంతులకు అవకాశం కల్పించడమే తమ లక్ష్యమని స్టిక్ బుక్ సంస్థ CEO Jupally Anil Kumar అన్నారు. తన స్వగ్రామమైన వెలగపల్లి గ్రామాన్ని అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు లభించే విధంగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గం పెంటపాడులో ఉన్న డిఆర్ గోయంకా డిగ్రీ కళాశాలలో మంగళవారం స్టిక్ బుక్ సంస్థ పరిచయ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తాడేపల్లిగూడెం శాసనసభ్యులు, రాష్ట్ర ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్, ఉంగుటూరు శాసనసభ్యులు పత్సమట్ల ధర్మరాజు, డిఈఓ నారాయణ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అనిల్ కుమార్ గురువులను సత్కరించారు.
వచ్చి స్టూడెంట్స్ తక్కువ అయిపోయారు చెప్పాలంటే. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడున్న ట్యూటర్స్ కానీ, లెక్చరర్స్ కానీ, ప్రిన్సిపల్ గారు కానీ, నేను రిక్వెస్ట్ ఒకటే విద్యాశాఖని, ఇవాళ కెరీర్ గైడెన్స్ కూడా మన ప్రతి స్కూల్లోనూ 10th class నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా మనం గైడెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఒక క్రేజ్ తో వెళ్ళి అందరూ కూడా బీటెక్ లో జాయిన్ అవ్వడం, ఒక లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం, బయటకు వచ్చి నిరుద్యోగంగా మిగలడం చాలా బాధాకరంగా ఉంది. ఓ 10% మాత్రం ఉద్యోగాలు వస్తున్నాయి, 90% ఇవాళ బయటే ఉన్నారనేది గణాంకాలు చెప్తా ఉన్నాయి. బీటెక్ చదివిన విద్యార్థికి 10,000 నుంచి 15,000 జీతం ఇస్తా ఉన్నారు. చాలా అన్నమాట, చాలా బాధపడే విషయం ఇది. ఇవాళ గడ్డి వేసి గేదె మేపితే 25,000 ఇస్తా ఉన్నారు. పాత పద్ధతులు మళ్ళీ ఇప్పుడు ఇవాళ ఏంటంటే ఎక్కడైనా పొలం చేసే వ్యక్తి 30,000 సంపాదిస్తూ ఉన్నాడు. కానీ కష్టపడి బీటెక్ చదివించిన తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, పిల్లల పరిస్థితి ఏంటో కూడా.
ఒక మంచి ఉద్దేశంతో చేసింది. అంటే ఎమ్మెల్యే గారు వెళ్ళటానికి కొంచెం టైం ఉంది. సో అట్లీస్ట్ ఆయన 2 మినిట్స్ తీసుకున్నాను ఆయన టైం. సో సార్, అసలు మా మెయిన్ ఉద్దేశం ఏంటో మీకు తెలియాలి, అసలు మేము ఏం చేయబోతున్నాం మీకు కొంచెం 2 మినిట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. స్టిక్ బుక్ ఒక మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, మనం పల్లెటూరులో చాలా మంది పిల్లల యొక్క గ్రేట్నెస్ మనం చూస్తాం, కానీ వాళ్ళని ఎక్కువ ఎవరు ఎంకరేజ్ చేయరు అన్నమాట. ఈ ప్లాట్ఫామ్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఈ పిల్లలందరికీ అంటే వాలీబాల్ ఆడేవాడు ఉంటారు, క్రికెట్ ఆడేవాడు ఉంటారు, అందరూ చాలా రకరకాల విద్యల్లో ప్రావీణ్యులు ఉంటారు. వాళ్ళందరికీ ఇది ఒక స్టిక్ బుక్ అంటే మీనింగ్ ఏంటి అంటే, మీ టాలెంట్ ని మా ప్లాట్ఫామ్ మీద చూపించగలిగితే మిమ్మల్ని ఒలింపిక్ స్థాయికి తీసుకెళ్లాలనేది ఈ స్టిక్ బుక్ ఒక మెయిన్ ఉద్దేశం. అది మేము చేసేదన్నమాట. ఎంతో మంది చాలా మంది చదువు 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 చదువుతారు తప్ప, ఎంతో చదువు అంటే ఒక చదువు అనేది జీవితంలో ఒక చిన్న పార్ట్ ఆఫ్ the life అని చెప్పబోతున్నాను నేను. చదువే జీవితం కాదు, చదువు అనేది ఒక చిన్న పార్ట్ ఆఫ్ the life. తినటం ఒక పార్ట్ ఆఫ్ the life, ఆడుకోవటం ఒక పార్ట్ ఆఫ్ the life. So అంటే చాలా మంది పిల్లల్లో చాలా మంది గొప్ప స్క్రిప్టర్స్ ఉంటారు, రైటర్స్ ఉంటారు, అలాగే కుక్ చేసేవాళ్ళు ఉంటారు. అలాగే చాలా మంది ఒక చిన్న చేప పిల్లల్ని చెట్టు ఎక్కమంటాం ఎంత తప్పు, అలాగే గొప్ప గొప్ప మనస్తత్వాలు ఉన్న పిల్లలు అందరూ చాలా డిఫరెంట్ అండి. అందరూ చదవాలని మాత్రం కోరుకోకండి. ఒకళ్ళు చదువుతారు, ఒకళ్ళు ఆడతారు, ఒకళ్ళు పాడతారు, ఒకళ్ళు రాస్తారు, ఒకళ్ళు బొమ్మలు గీస్తారు. అన్ని గొప్ప గొప్ప మహానుభావులు ఉన్నారు మన చుట్టూ. ఈ పిల్లల గురించి అంటే ఇంకా 40 దాటిన తర్వాత మనకు అటువంటి దృక్పథాలు ఉండవు కాబట్టి, అంటే ఇంకా టాలెంట్ అనేది మనం ఇంకా ఎక్స్పోజ్ చేయలేము కాబట్టి, సో ఈ పిల్లల్లో ఉన్న గ్రేట్ టాలెంట్ ని బయటికి తీసుకురావడం కోసం ఈ స్టిక్ బుక్ అనే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ తయారు చేసాం. అది ఫస్ట్ ఉద్దేశం. రెండో ఉద్దేశం ఏంటి అంటే, చిన్న పిల్లలకి సేఫెస్ట్ ప్లాట్ఫామ్ లేదు. అంటే ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ, నేను పేర్లు చెప్పడం ఎందుకు కానీ, ఈ social media is not a secured platform for kids. చిన్న పిల్లలకి ఇలాంటి ప్లాట్ఫామ్ సెక్యూర్డ్ కానే కావు. మా మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మా ప్లాట్ఫామ్ లో ఈ రోజు పుట్టిన పిల్లోడు కూడా వాడి యొక్క చిన్న పిల్లోడి దగ్గర నుంచి కూడా మనం చాలా నేర్చుకోవచ్చు అండి. మా మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, ప్రతి టాలెంటెడ్ పర్సన్ ఏ చిన్న గ్రామంలో ఉన్నా వాడి టాలెంట్ ని ప్రపంచ స్థాయికి మేము చూపించాలి అనేది మా ఉద్దేశం. దాని మీనింగే ఓకే అని చెప్తున్నాను నేను. ఒకటి. రెండోది ఏంటి అంటే, మా మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మీరందరూ నాకు, నేను గురువుని సన్మానించుకోవడానికి మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, గురువు యొక్క గొప్పతనాన్ని కొంచెం అట్లీస్ట్ ఇప్పుడున్న జనరేషన్ చెప్పాలనేది నా ఉద్దేశం. సో నేను మళ్ళీ వచ్చి మాట్లాడతానండి. ఈ లోపల చాలా గొప్ప పెద్ద పెద్ద వాళ్ళు అందరూ ఉన్నారు. సో నా మెయిన్ ఉద్దేశం అయితే మీకు అర్థమైంది ఎమ్మెల్యే గారు. సారీ, మీ టైం చాలా లిమిటెడ్ నాకు తెలుసాను నాకు. కాకపోతే ఏంటంటే సార్, నేను మీకు ప్రామిస్ చేస్తున్నాను, పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రతి వాళ్ళకి మాక్సిమం స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేస్తాం. ప్రతి వాళ్ళని ఒక మంచి లెవెల్లో పెడతాం. నేను పుట్టిన ఊరండి ఇది, పశ్చిమ గోదావరి జిల్లా, భీమవరం పుట్టాను నేను. సో మా జిల్లాకి ఏదైనా చేయాలని నేను కంపల్సరీగా. Thank you అండి.
ధన్యవాదాలు. విదేశాలలో ఉండి ఈ రోజున మన దేశంలో మన ఊరు మన మండలం ఇవన్నింటినీ కూడా సేవా కార్యక్రమం అలాగే టెక్నాలజీని కూడా అందరికీ పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మన అనిల్ గారికి ఎవరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు తెలియజేసుకుంటున్నాం. అంటే నాకు ఆయనతో చూడటం కూడా నేను ఇదే నాకు పరిచయం తక్కువ. యాక్చువల్ గా వాళ్ళ ఫాదర్ దగ్గర నేను ఆ రోజున నేను ఎలక్షన్ ముందు కూడా ఫాదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నాకు అక్కడి నుంచి కూడా చేసి మీరు చాలా విన్ అవుతారు, మీరు అన్ని మంచి కార్యక్రమాలు చేయాలి, సేవా కార్యక్రమాలు చేయాలి, మీ వెంట నేను కూడా ఉంటాను, మీరు ఏం చెప్తే మనం అన్ని కూడా సహాయ కార్యక్రమాలు చేస్తామని ఆ రోజున ఫోన్ లో కూడా మాట్లాడటం జరిగింది. అలాగే ఇక్కడ కూడా అనేక సేవా కార్యక్రమాలు, మంచినీళ్ళు కానీ వాటర్ బెడ్స్ అవన్నింటిని కూడా ఏర్పాటు చేయడం. అలాగే మనకి నిన్న స్కూల్లో మనకి కొమ్మల గ్రామంలో నిన్న 1,00,000 రూపాయల స్కూల్ కి ఇవ్వడం, అలాగే అక్కడ పిల్లలను కూడా ప్రోత్సహించే విధంగా ఫస్ట్ క్లాస్ వచ్చిన వాళ్ళకి అలాగే అందరికీ కూడా చేసి, ఇంకా అక్కడ విద్యార్థులు ఎవరైతే బాగా చదువుకుంటారో వాళ్ళని ఇంకా చదివించేటట్టు నేను ప్రోత్సహిస్తాను, ఇంకా ఎంతమంది అయినా నేను చేస్తానని దృక్పథంతో. అంటే ఆయనకి ఎంత ఎదిగినా సరే నేను నా గ్రామాన్ని అలాగే మన దేశాన్ని మర్చిపోకూడదు అనే ఉద్దేశంతో ఆయన ఈ రోజు ఒక సీఈఓగా అంటే నిన్న సాయంత్రం కూడా మా దగ్గరికి వచ్చి ఆయన పని వచ్చి ఇక్కడికి చెప్పడం మనకు. అలాగే ఇక్కడ శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీని గారిని కూడా ఆయన ఆహ్వానించి అందరికీ కూడా ఇక్కడ తెలియజేసేటంటే ఆయన కార్యక్రమాలు మేము కూడా కాన్స్టిట్యున్సీలో ఉన్న ఇదే ఫస్ట్ టైం నేను చూస్తాను. మీరు పెద్దలందరూ చాలా మంది ఆయన గురించి చాలా మాట్లాడారు. మేము కూడా మన ఈ కూటమి ప్రభుత్వంలో ఏదైతే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం కూడా ఒకటే, అందరూ కూడా మంచి చదువులు చదువుకుని ఉన్నత స్థానంలో వెళ్ళేటట్టు వాళ్ళందరూ కూడా ఎంతో టెక్నాలజీతో ఎదురుకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఉన్నారు. దానికి అనుగుణంగా కూడా ఈ స్టిక్ గ్రూప్ ద్వారా కూడా పిల్లలందరినీ కూడా చైతన్యపరిచి వాళ్ళు వివిధ హోదాల్లో ఉన్నతమైన స్థానానికి చేరుకోవాలనే సదుద్దేశంతో ఈ రోజు అనేక కార్యక్రమాలను కూడా నేను ఇక్కడ ప్రారంభించడం. అలాగే ఆయన ఇక్కడ చదువుకున్న దగ్గరే ఉండి చదువుకున్న మనకి విద్యాజ్యోతి నాగేశ్వరరావు గారి దగ్గర కూడా మర్చిపోకుండా, అంటే ప్రతి ఒక్కరిని కూడా 10 సంవత్సరాలు ఇక్కడ రాకుండా చాలా ఉన్నతమైన స్థానంలో ఉండి కూడా గురువులను కూడా గౌరవించుకుంటూ నేను కూడా అందరినీ కూడా నాకు మళ్ళీ వాళ్ళని కూడా ఈ స్థానాల్లో తీసుకువెళ్ళాలనే మంచి ఒక ఉత్సాహంతో ఒక ఆదర్శంగా కూడా చాలా ఉన్నారు. మన అందరం కూడా ఇక్కడ ఉన్న విద్యార్థులందరూ కూడా ఆయన చూసి నేర్చుకోవాల్సి చాలా ఉంది. మనం ఎంత ఎదిగినా మనతో పాటు మన వాళ్ళందరినీ కూడా ఎదిగేటట్టు చేసే విధానాన్ని ఆయన చూసి నేర్చుకోవాలని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఎంత మంది పెద్దలమైన నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను కూడా వాళ్ళ కుటుంబంలో ఒక సభ్యుడిగా ఇక్కడ ఆహ్వానించినందుకు అనిల్ గారికి అలాగే వాళ్ళ నాన్నగారికి అందరికీ కూడా మరొకసారి ఇక్కడ మీట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై హింద్.